అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు మాఘమాస శుక్రవారం. ఈ శుక్రవారం రోజున వైష్ణవదేవి మాత పుట్టుక పూర్వోత్తర చరిత్ర గురించి తెలుసుకుందాం. వైష్ణవదేవి ఆలయం ప్రసిద్ధి చెందిన అమ్మవారి పుణ్యక్షేత్రంలో ఒకటి. ఈ పుణ్యక్షేత్రం వైష్ణవదేవి కొండపై నెలకొని ఉంది. హిందువులు వైష్ణవదేవి మాతని రాణి అని, వైష్ణవి అని కూడా బోధిస్తూ ఉంటారు. కోరిన వరాలిచ్చే వైష్ణోదేవి చాలా మహిమగల అమ్మవారు. అమ్మవారి దగ్గరికి వెళ్ళి వచ్చిన వారు ఉంటారా కానీ ఆ వైష్ణవదేవి కథను పూర్తిగా తెలుసుకున్న వారు తక్కువ మందే ఉండవచ్చు. అందుకే మనం ఈరోజు వైష్ణవదేవి గురించి తెలుసుకుందాం. ముగ్గురమ్మల మూర్తిభవించిన దేవిగా, తనను దర్శించే భక్తులను దుర్మార్గ కామ మోక్షాలు ప్రసాదించే జగజ్జననిగా జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో కొలువై ఉంది వైష్ణోదేవి. ఈ చల్లని తల్లి దర్శనార్థం భక్తులకు ఎక్కడెక్కడి నుంచో సంవత్సరం పొడుగునా అశేష సంఖ్యలో వస్తూ ఉంటారు. ఇలా అధిక సంఖ్యలో రావటం కూడా అమ్మవారి మహిమకి నిదర్శనమే. ఈ దేవిని దర్శించిన వారు తమ న్యాయమైన కోరికలు తీరకుండా ఒట్టి చేతులతో తిరిగి వెళ్ళిన భక్తులే ఉండరు. తప్పకుండా తీరుతుంది అని ప్రగాఢ నమ్మకం, విశ్వాసం కూడా. సముద్ర మట్టానికి ఐదు వేల రెండు వందల అడుగుల ఎత్తులో త్రికూట పర్వత గృహలో వెలిసిన వైష్ణోదేవి భక్తులు అడిగే న్యాయమైన కోరికలు తీర్చే చల్లని తల్లి. ఈ ఆలయం ఎన్ని ఏళ్ళు క్రిందట ఉందో ఆధారాలు కూడా లేవు. భూగర్భ శాస్త్రవేత్తల పరిశోధనలో ఈ ఆలయం ఉన్న గృ గృహ ఒక గృహ మాత్రం ఒక మిలియన్ సంవత్సరంల పూర్వం కింద ఉందని కనుక్కున్నారు. ప్రప్రథమంగా పాండవరాజుల కాలంలోనే శక్తి పూజలు ప్రారంభమయ్యాయి. వారే ఈ ప్రాంతంలో దేవి ఆలయాలు నిర్మించారని ఇంకొక కథనం కూడా చెప్పబడుతుంది. ఉత్తరాదిన వారు కొంగు బంగారమై వెలిసిన ఈ దేవి ప్రాశస్తం దక్షిణాదిలో అంత ఎక్కువ కనబడదు. అందుకే ఇక్కడ వారు ఈ దేవిని లక్ష్మీ స్వరూపమని, కొందరు పార్వతీ స్వరూపమని చెబుతూ ఉంటారు. నిజానికి మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి ఈ ముగ్గురి తేజోమయ స్వరూపమే ఈ యొక్క వైష్ణవదేవి తల్లి. ఈ కథ ఏమిటి అంటే, పూర్వం జగన్మాత అసురుల బాధల ఎక్కువగా ఉండి వారితో పోరాడే సమయంలో భూలోకంలో ధర్మాన్ని రక్షించి ప్రజలను కాపాడేందుకు శ్రీ మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతులు తమ తేజస్సు నుండి ఒక దివ్య శక్తిని ఆవిర్భవించాలనుకున్నారు. వారి సంకల్పం మాత్రం చేత అక్కడ అందమైన యువతి ప్రత్యక్షమైంది. వారు ఆ యువతిని భూలోకంలో ధర్మ సంరక్షణార్థం కోసం రత్నాకర్ సాగర్ అనే ఆయన ప్రతీకగా విష్ణు అంశతో జన్మించి ధర్మరహిత కార్యాలు చేయమని, ఆధ్యాత్మికంగా ఉన్న స్థాయిలో చేరుకున్న తర్వాత శ్రీ మహావిష్ణువులో ఐక్యం చెందుతావని చెబుతారు. ఆ మహాశక్తుల ఆదేశానుసారం రత్నాకర్ సాగర్ ఇంట జన్మించిన ఆ బాలిక వైష్ణవి అని నామకరణం చేయబడింది. వైష్ణవి చిన్నతనం నుంచి జ్ఞాన సము జ్ఞాన సముపార్జనలో లీనమై ఉండేది. ఏ గురువులు ఆమె జ్ఞాన తృష్ణను తీర్చలేకపోయేవారు. జ్ఞాన సముపార్జనలో ఉన్నత స్థాయి చేరుకోవాలనే తపన వైష్ణవిదేవిలో ఎక్కువైంది. ఈ అన్వేషణలో ధ్యానం విలువ తెలుసుకుంది. తపస్సుతోనే తన జీవన ధ్యేయం సాధించాలనుకుంది. ఇల్లు వదిలి అడవిలోకి వెళ్ళి తపస్సు చేయసాగింది. అదే సమయంలో పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసంలో ఉన్న శ్రీరామచంద్రుడు అక్కడికి వచ్చాడు. వైష్ణవి శ్రీరామచంద్రుణ్ణి ఆ శ్రీ మహావిష్ణువుగా గుర్తించి తనని ఆయనలో లీనం చేసుకోమని కోరింది. శ్రీరామచంద్రుడు దానికి తగిన సమయం కాదని, తన అరణ్యవాసం తర్వాత తిరిగి వైష్ణవి దగ్గరకు వస్తానని, ఆ సమయంలో ఆమె తనను గుర్తిస్తే తప్పక తనలో ఐక్యం చేసుకుంటానని తెలుపుతాడు. ఆ ప్రకారమే శ్రీరామచంద్రుడు అరణ్యవాసం రావణ రావణ సంహారం తర్వాత అయోధ్యకి తిరిగి వెళ్తూ ఆమె దగ్గరకు ఒక వృద్ధుడి రూపంలో వస్తాడు. కానీ ఆ సమయంలో వైష్ణవి ఆయనని గుర్తించలేకపోతుంది. అందుకని భగవంతునిలో ఐక్యమయ్యే ఆవిడ కోరిక అనేది తీరలేదు. బాధపడుతున్న వైష్ణవి శ్రీరామచంద్రుడు ఓదార్చి ఆమె తనలో ఐక్యం అవటానికి తగిన సమయం ఇంకా రాలేదని, కలియుగంలో తాను కల్కి అవతారం ధరిస్తానని, అప్పుడు ఆమె కోరిక నెరవేరుతుందని ధైర్యం చెప్తాడు. త్రికూట పర్వత సానువుల్లో ఆశ్రమం నెలకొల్పి తపస్సు కొనసాగించింది అమ్మవారు. ఆధ్యాత్మికంగా ఉన్నత శిఖరాల అవరోహించమని ప్రజలు మనోభీష్టాలు నెరవేర్చి పేద బాధితుల ప్రజల కష్టాలు తీర్చమని ఆదేశించాడు. శ్రీరామచంద్రుని ఆజ్ఞానుసారం వైష్ణవి త్రికూట పర్వత సానువుల్లో ఆశ్రమాన్ని నెలకొల్చుకొని తన తపస్సు కొనసాగించింది. ఆనతి కాలంలోని ఆవిడ శక్తిని గ్రహించిన ప్రజలు ఆవిడ ఆశీస్సుల కోసం రాసాగారు. కొంతకాలం తర్వాత గోరఖ్నాథ్ అనే తాంత్రికుడు వైష్ణవి గురించి, ఆమె దీక్ష గురించి తెలుసుకొని శ్రీరామచంద్రుడు ఆదేశించిన ప్రకారం ఆమె ఆధ్యాత్మికంగా ఉన్నత శిఖరాలను అధిరోహించిందో లేదో తెలుసుకోవాలనే కుతూహలంతో వివరాలు తెలుసుకురావటానికి అత్యంత సమర్థుడైన తన శిష్యుడు భైరవనాథుణ్ణి పంపుతాడు.
భైరవనాథుడు చాటుగా వైష్ణవిదేవిని గమనిస్తాడు. తపస్విని అయిన వైష్ణవి ఎల్లప్పుడూ ధనుర్బాణాలు ధరించి ఉండటం, ఆవిడికి రక్షణగా లంగూర్లు ఒక భయంకర సింహం ఉండటం గమనించాడు. భైరవనాథుడు వైష్ణవి ఆనంద అందానికి ముగ్ధుడై తనని వివాహం చేసుకోమని ఆమెను విసిగిస్తాడు. వైష్ణవి అత్యంత భక్తుడైన శ్రీధర్ ఒకసారి ఊరందరికీ భోజనాలు పెట్టాలని అందరినీ ఆహ్వానిస్తూ గోరఖ్నాథన్ కూడా భైరవనాథంతో సహా మిగతా ఆయన శిష్యులందరినీ భోజనానికి ఆహ్వానిస్తాడట. భోజన సమయంలో భైరవుడు వైష్ణవి పట్ల అమర్యాదగా ప్రవర్తించాడు. వైష్ణవి మందలించినా వినడు. వివాదం పెద్దది చేసి భైరవుణ్ణి శిక్షించమని ఇష్టం లేని వైష్ణవి వాయు రూపంలో పర్వతాలలోకి వెళ్తుంది. తన తపస్సు కొనసాగించటానికి వెళ్తుందన్నమాట. భైరవుడు ఆమెను వదలకుండా వెంటాడుతాడు. బాణగంగ, చరణపాదుక, అదక్వారి అనే ప్రస్తుతం పిలువబడుతున్న ప్రదేశాలలో ఆగుతూ త్రికూట పర్వతంలోకి ఈ పవిత్ర గృహ దగ్గరకు వెళ్తుంది వైష్ణవి. అప్పటికీ విడవకుండా వెంటాడుతున్న భైరవుడి తలను ఆ గృహ బయట ఒక వేటుతో నరికివేస్తుంది. తెగిన భైరవుడి తల కొంచెం దూరంలో ఒక పర్వత శిఖరంపై పడింది. అప్పుడు తన తప్పులు తెలుసుకున్న భైరవుడు వైష్ణవిదేవి వైష్ణవీదేవిని క్షమించమని ప్రార్థిస్తాడు. మాత దయతలచి తన భక్తులంతా తన దర్శనం తర్వాత భైరవుణ్ణి దర్శిస్తానని దర్శిస్తారని, అప్పుడే వారి యాత్ర సంపూర్ణమవుతుందని వరమిస్తుంది. తదనంతరం వైష్ణవి తన ధ్యేయం నేర్చుకోవటానికి అంటే అత్యున్నత తపస్సుతో శ్రీ మహావిష్ణువులో లీనమయ్యే అర్హత సంపాదించుకోవటానికి, అలాగే తనని సృష్టించిన త్రిమాతలు మరియు శ్రీరామచంద్రుని ఆజ్ఞ ప్రకారం ప్రజల కోరికలు తీర్చటానికి త్రికూట పర్వతంపై గృహలో మూడు తలలతో ఐదున్నర అడుగుల ఎత్తైన రాతి రూపం ధరించి వైష్ణవీదే వైష్ణవీదేవి గృహలయంలో మనకి కనిపించే మూడు రాతి రూపాల ఆ మాత తలలే. వాటిని మహాకాళి, వైష్ణోదేవి, మహాసరస్వతిగా చెప్పబడుతుంది. వైష్ణోదేవి ఆలయం చేరటానికి పద్నాలుగు కిలోమీటర్ల దూరం కొండెక్కాలి. దోవ పొడవుతా తిరుబండారాలు, తాగునీరు, సరైన యాత్రికులకు కావలసిన అన్ని సదుపాయాలు ఉంటాయి. దోవలో అవసరమైతే కొంతసేపు ఆగి విశ్రాంతి కూడా తీసుకోవచ్చు. ఇరవై నాలుగు గంటలు యాత్రికులకు సందడితో ఉండే దోవపైన చాలా మటుకు రేకులతో కప్పబడిన పైనుంచి పడే రాళ్ల నుంచి కాకుండా ఎండ వాన నుంచి కూడా యాత్రికుల్ని రక్షిస్తూ ఉంటాయి. ఎత్తైన కొండల మీద నుంచి కనిపించే అందమైన ప్రకృతి దృశ్యాలు నడిచేవారికి అలసట తెలియనియవు.
కొండ ఎక్కలేని వారి కోసం గుర్రాలు, డోలీలు ఉంటాయి. గుర్రం కొంచెం నడుం గట్టిదనంగా పరీక్షించిన డోలీలో ఎవరైనా ఎలాంటి వారైనా తేలికగా వెళ్ళవచ్చు. కుర్చీలో మనం కూర్చుంటే దానికి ఉన్న కర్రల సాయంతో నలుగురు మనుషులు మనల్ని మోసుకు వెళ్తారు. అదే డోలీ. తోపాడుతా భక్తుల జై మాతాకి జై మాతాకి అనే శబ్దం చేస్తూ నినాదాలు చేస్తూ యాత్రికులు ఎనలేని ఉత్సాహంతో వెళ్తారు. పాల్కీ వాలే బోలీ మాతాకి జై అంటూ అందరినీ కలుపుకుంటూ చేసే నినాదాలు మనకు శృతి కలపకుండా ఉండలేము. అర్ధరాత్రి అయినా జనసంచారం, విద్యుత్ దీపాలు ఉంటాయి. నిర్భయంగా కొండ ఎక్కవచ్చు. అయితే రాత్రిళ్ళు డోలీలు ఉండవు. ఆలయం మాత్రం అన్ని వేళలా తెరిచే ఉంటుంది. విన్నారు కదండి వైష్ణవిదేవి మాత కథ. ఈ కథ విన్న తర్వాత అమ్మవారిని దర్శించాలనే కుతూహలం ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా, నాకు కూడా. ఈ కథ విన్న వారందరికీ నా ధన్యవాదాలు. అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. jai srikrishna.